గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
వృశ్చిక రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి. vruschika rashi వాళ్ళకి లగ్నాధిపతి కుజుడు వీళ్ళకి వ్యయస్థానంలో సంచారం జరగడము, రవి వచ్చేసి లాభస్థానంలో సంచారము అలాంగ్ విత్ శుక్రుడు అన్నమాట. సో శుక్రుడు ఇక్కడ నీచనొందుతారు. అక్టోబర్ పదిహేడవ తారీఖు వరకు కూడా రవి చాలా ఫేవరబుల్ గా రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి వీళ్ళకి ఎక్కడి నుంచి అంటే స్పెసిఫిక్ గా కెరియర్ కి సంబంధించి ప్రొఫెషనల్ గా వీళ్ళకి vruschika rashi వాళ్ళకి మీకు ఏమవుతుందంటే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్, ఆఫీస్ లో మీకు రికగ్నిషన్ రావడము, గెయిన్స్ రావడము, అంటే ఇది వరకు ఏమైనా అవుట్ స్టాండింగ్ బోనస్లు ఏమైనా ఉండిపోతే కనుక అవి ఈ నెలలో మీకు అక్టోబర్ సెవెంటీన్త్ వరకు ఫేవరబుల్ గా ఉన్నాయి కాబట్టి మీరు మీ మేనేజర్స్ తోటి డిస్కస్ చేసుకొని ఆ బోనస్ అమౌంట్ రావడానికి కూడా మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కెరియర్లో చేంజెస్ చేయాలని అనుకుంటే కనుక అక్టోబర్ సెవెంటీన్త్ లోపు మీరు ప్రయత్నాలు చేసుకుంటే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి కొద్దిగా తులారాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి అది మీ వ్యయస్థానం అవుతుంది కాబట్టి అక్కడ కొంచెము ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు. హెల్త్ విషయంలో కూడా కొద్దిగా దెబ్బతీసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ ఏ కెరియర్ కి సంబంధించి ఏ డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా సరే మీరు అక్టోబర్ సెవెంటీన్త్ లోపల తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్యామిలీ లైఫ్కి వచ్చేసరికి ఇక్కడ మీకు లగ్నాధిపతి కుజుడు వ్యయంలో ఉండడం, ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. డబ్బులు కూడా నీళ్ళ మాదిరిగా ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. హాస్పిటల్స్ కి డబ్బులు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే చతుర్థ స్థానంలో రాహు సంచారము, దశమంలో కేతు, పంచమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా మీకు ఫైనాన్షియల్ గా స్టెబిలిటీ ఉండకపోవడము, అది ఆరోగ్యం పైన కూడా కొద్దిగా దెబ్బతీసే పరిస్థితి కనిపిస్తుంది. అష్టమంలో కూడా గురు సంచారము అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అక్కడ జరుగుతుంది కాబట్టి తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి గురువు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుందో గురు యొక్క దృష్టి మీకు లగ్నం పైన పడుతుంది కాబట్టి ఈ second half of the month నుంచి మీకు గురువు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పిల్లల ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిగా మార్పు కనిపిస్తూ ఉంటుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత. శనిని కూడా గురువు దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా శని కంట్రోల్లోకి వస్తుంది. ఇప్పటి వరకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉండడము, లేకపోతే భార్యాభర్తల మధ్యలో విభేదాలు రావడము, ఆర్థిక పరిస్థితులలో ఇబ్బందులు కలిగి ఉండడము, ఇంటి గృహ వాతావరణంలో చికాకులు ఉండడము, ఇలాంటివి ఏమైనా ఉంటే గనక గురువు మార్పు తర్వాత మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి. సో కొంచెము ఓర్పుతోటి మీరు ఉన్నట్లయితే కనుక ఈ నెలంతా కూడా మీకు పెద్ద డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటాయి. పంచమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి మీ క్రియేటివిటీకి కొద్దిపాటిగా డిలేస్ కాజ్ అవ్వడము, లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోవడము, ఏ పని చేసినా కూడా ఇంట్రెస్ట్ ఫోకస్ లేకుండా పోవడము, ఇలాంటివి కనిపిస్తుంది. కెరియర్ హౌస్ లో కూడా కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కెరియర్ కి సంబంధించి కొద్దిగా కన్ఫ్యూజన్ కూడా ఉండే ప్రయత్నాలు ఉంటాయి. అంటే ఇది వరకు ఎక్కడన్నా వేరే దూరదేశాలలో జాబ్స్ చేసి సడన్ గా ఇండియాకి వచ్చేసిన వాళ్ళు ఉన్నా, లేదా ఇండియాలోనే జాబ్స్ చేస్తున్న వాళ్ళు కూడా కొద్దిపాటిగా కన్ఫ్యూజన్, కెరియర్ కి సంబంధించిన ఫ్యూచర్ ఏంటి అనే ఒక ఆలోచనలు ఉంటే కనుక గురు మారిన తర్వాత మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఆడవాళ్ళతో డీల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా డీల్ చేయండి. ఎందువల్ల అంటే శుక్రుడు నీచనుంది ఉంటారు కాబట్టి మీకు ప్రేమ వ్యవహారాలలో, ప్రేమ విషయాలలో, భార్యాభర్తల మధ్యలో ఆర్గ్యుమెంట్స్, డిస్టర్బెన్సెస్, మీరు స్పౌజెస్ ని మీరు అనుమానించడము, ఇట్లాంటివన్నీ కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిపాటిగా శుక్రుడికి మీరు రెమెడీ చేసుకుంటే చాలా మంచిది. చిన్న పిల్లలు ఎవరైనా బిలో నైన్ ఇయర్స్ పిల్లలు మీ అపార్ట్మెంట్స్ లో ఉన్న, మీ చుట్టుపక్కల ఎవరైనా నైన్ ఇయర్స్ పిల్లలు ఉంటే కనుక, వాళ్ళ నైన్ ఇయర్స్ లోపు ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ఆ శుక్రవారం రోజు మీరు ఏదన్నా ఒక గిఫ్ట్ లాంటిది వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. అంటే ఆడపిల్లలకి సంబంధించిన కాస్మెటిక్స్ ఏవైనా ఉంటే, ఆ బొట్టు బిళ్ళలు కావచ్చు, లేకపోతే పౌడర్ ఇట్లాంటివైనా ఉంటే కనుక అవి మీరు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోండి. శుక్రవారం రోజు నాన్ వెజ్ తినడం ఆపేయండి నెలంతా కూడా. ఒకవేళ అలవాట్లు ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఆఫీస్ లో కొలీగ్స్ తోటి చాలా కేర్ఫుల్ గా మాట్లాడండి. ఎటువంటి ఫాల్స్ అలిగేషన్స్ లోకి వెళ్ళే ప్రయత్నం చేయకండి.
వీలైనంత మటుకు దూరం పాటించండి. ప్రతి కాన్వర్జేషన్స్ కూడా మీరు వీలైనంత మటుకు ట్రాన్స్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసుకున్నట్లయితే గనక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో చికాకులు ఏమైనా ఉంటే కూర్చి సార్ట్ కూర్చుని ప్రాపర్గా డిస్కస్ చేసుకొని మీరు సార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. లేకపోతే అనవసరమైన గొడవలకి దారి తీస్తుంది. స్పెసిఫిక్గా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు. ఎందువల్ల అంటే గురుబలం లేదు కాబట్టి ఇవి కొద్దిగా గురుబలం అక్కడ లేకుండా శుక్రుడు కూడా ఇంకొక దైత్య గురువు అయ్యి ఆయన కూడా నీచ నొందినప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రాపర్ గైడెన్స్ రాకుండా పోవడము, అందులో శని పంచమంలో ఉండడము, రాహు చతుర్థంలో ఉండడం, ఇవన్నీ కూడా అంత ఫేవరబుల్ పొజిషన్స్ కావు. కాబట్టి ఈ లవ్ మ్యాటర్స్ కి సంబంధించి, రిలేషన్షిప్ కి సంబంధించి కొద్దిపాటిగా జాగ్రత్త వహించినట్లయితే గనక ఈ నెలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది.